నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Sandhya theatre Allu Arjun issue చాలా పెద్దదిగా మారుతోంది, పొలిటికల్ టర్న్స్ కూడా తీసుకుంటుంది. అయితే ఇప్పుడు ఒక వీడియో సంచలనంగా మారింది. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత, అల్లు అర్జున్ ప్రెస్ మీట్ తర్వాత ఏ వీడియో అయితే ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో ఆ వీడియోని డిసెంబర్ 19వ తేదీన నాకు I am cyber wild fire అనే ఒక వ్యక్తి ఛానల్ అఫీషియల్ మెయిల్ ఐడికి సెండ్ చేయడం జరిగిందనమాట. హలో అండి, in this mail I am sharing the proofs which shows the show off star Allu Arjun attitude and the tragedy stampede at Sandhya theatre. His negligence, recklessness and attitude led the death. Please watch, download and explain to the public అని చెప్పి అందులో ప్రధానంగా 10 మిస్టేక్స్ ఏం జరిగాయి అల్లు అర్జున్ అక్కడికి వచ్చినప్పుడు అని చెప్పి ఆ 10 మిస్టేక్స్ చెప్తూ here are the exclusive video link అని చెప్పి please do justice for Revathi అని చెప్పి సెండ్ చేయడం జరిగింది. వీడియో నాకు వచ్చిన తీరు, దాన్ని ఎడిట్ చేసిన తీరు, ఇదంతా చూడగానే ఇది నార్మల్ వ్యక్తులు క్రియేట్ చేసింది కాదు. అది నేను చూసిన తర్వాత నాకే పంపించారు అంటే ఖచ్చితంగా ఇది సిస్టమ్ చేతిలో ఆల్రెడీ ఉంది. సిస్టమ్కి ఇది నేను చెప్పాల్సిన పని లేదు, system knows about this video అని చెప్పి నేను ఇప్పుడు ఆ పేరు చెప్పడానికి ప్రధాన కారణము ఇది దీనికోసమే క్రియేట్ చేసి I am cyber wild fire అని చెప్పి ఇప్పుడు పుష్ప వైల్డ్ ఫైర్, ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్తున్నారు కదా, సేమ్ అదే కాంటెక్స్లో I am cyber wild fire అని చెప్పి ఆ వీడియో క్రియేట్ చేసి షేర్ చేశారు కాబట్టి నేను చెప్తున్నాను. అల్లు అర్జున్ అరెస్ట్ కంటే ముందే ఈ వీడియో ప్రభుత్వం చేతిలో ఉంది. ఈ వీడియో చూసిన తర్వాతనే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు, అల్లు అర్జున్ ఏం మాట్లాడారు, మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్స్ ఇక్కడ కొన్ని ఉన్నాయి.
సార్, 2 తారీఖు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే 3 తారీఖు పోలీసులు తిరస్కరించారు. 4 తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు, ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము, ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి, ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము, వద్దు అని తిరస్కరించారు. తిరస్కరించిన తర్వాత కూడా 4 తారీఖు 9, 9:30 ప్రాంతంలో హీరో రావడం జరిగింది. ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయిన పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికే వీల్లేదు, చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష. సార్, హీరోకు ఏసీపీ క్లియర్గా ఇద్దరు చనిపోయినరు, మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనగా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, లా అండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి రాత్రి 12 గంటల సమయం అటు ఇటుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ, అంటే తల్లి చనిపోయి పిల్లగాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోషపెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయిండు అధ్యక్ష.
It is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంతే. నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అంటే నాకు తెలియదు అసలు, నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు. I had no idea.
Revanth Reddy ప్రధానంగా చేసిన ఆరోపణ ఏంటి? పోలీసులు వెళ్ళి చెప్పినా కూడా నేను సినిమా అయిపోయేదాకా, చనిపోయింది ఉమెను అని చెప్పినా కూడా సినిమా అయిపోయేదాకా బయటికి రాను అని చెప్పి అల్లు అర్జున్ చెప్పారు అని చెప్పారు. దానికి భిన్నంగా అసలు నేను రోడ్ షోనే చేయలేదు, ఊరేగింపే చేయలేదు, నాకు థియేటర్ నుంచి బయటికి వెళ్ళాలి అని చెప్పి పోలీసులు చెప్పనే లేదు, నాకు థియేటర్ సిబ్బంది చెప్పినప్పుడే నేను బయటకు వచ్చేసాను. జరిగిన ఘోరం గురించి మరుసటి రోజు తెలిసి నేను షాక్ తిన్నాను, బాధపడ్డాను. ఇది అల్లు అర్జున్ వర్షన్. మరుసటి రోజు దాకా తెలీదా అల్లు అర్జున్కి? అసలు ఊరేగింపే చేయలేదా? థియేటర్ సిబ్బంది చెప్తేనే బయటకు వచ్చారా? పోలీసులు చెప్పలేదా? ఈ వీడియోలో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం గమనించాల్సి ఉన్నాయి. అలాగే రేవంత్ రెడ్డి ఇంకో విషయం ఏం చెప్పారు? థియేటర్ నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా పోలీసులు బలవంతంగా తీసుకొని వస్తే తర్వాత కూడా ఆయన షో ఆఫ్ చేశారు. అలాగే దీనికి పూర్తి ఇంకొక వైపు ప్రతిపక్షాలు ఇంకొక కాంటెక్స్ని ముందుకు తీసుకొని వచ్చాయి. ఈ అన్ని కాంటెక్స్లు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ముందుగా ఆ వీడియోలోకి వెళ్దాము. 9:15 నుంచి 12:05 మధ్య సంధ్య థియేటర్లో ఏం జరిగింది అనేది చెప్పడం ఈ వీడియో మెయిన్ ఉద్దేశం. ఒకే ఫ్యామిలీ, అల్లు అర్జున్ ఫ్యామిలీ అక్కడికి వచ్చింది కదా, వాళ్ళు 3 డిఫరెంట్ కార్లలో, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు 3 కార్లలో వచ్చారు. ఆ 3 కార్లు వచ్చిన ప్రతిసారి కూడా అల్లు అర్జున్ ప్రైవేట్ సెక్యూరిటీ జనాన్ని నెట్టేస్తూ లోపలికి వాళ్ళని తీసుకెళ్లారు. ఫస్ట్ ఫార్చ్యూన్ కార్లో 9:15కి అల్లు అర్జున్ కూతురు, అతని మామ వైట్ ఫార్చ్యూన్ కార్లో వచ్చారు. వాళ్ళు రావడము అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇక్కడ మనకు కనిపిస్తాయి. కాసేపటికే అల్లు అర్జున్ కొడుకు బ్లాక్ కలర్ ఫార్చ్యూన్ కార్లో అల్లు అర్జున్ కొడుకు వస్తాడు. అతను మళ్ళీ అతని ప్రైవేట్ సిబ్బంది, అంటే పిల్లల్ని ఇద్దరిని వాళ్ళ మామని ప్రైవేట్ సిబ్బంది జనాన్ని నెట్టేసుకుంటూ బాల్కనీలో, పైనున్న బాల్కనీలోకి తీసుకెళ్తారు. అప్పర్ బాల్కనీలోకి వాళ్ళని తీసుకెళ్లారు. ఆ తర్వాత ఎగ్జాక్ట్లీ 9:25కి ఈ చనిపోయిన రేవతి శ్రీతేజ కుటుంబము మెయిన్ గేట్ దగ్గర మనకి విజువల్స్లో కనిపిస్తుంది. కుటుంబం మొత్తం కనిపిస్తుంది. అక్కడ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాప కూడా కనిపిస్తారు. వాళ్ళ హస్బెండ్ చూడండి ఒకసారి, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాప, వాళ్ళ హస్బెండ్ చంకలో ఆ పాప ఉంది. ఇటువైపు ఆమె బాబుని శ్రీతేజ్ని చేతితో పట్టుకుని ఉంది. చాలా కంగారుగా ఆ ఫ్యామిలీ రెండుగా విడిపోవడం అనేది ఈ విజువల్స్లో మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది అనమాట. ఆ తర్వాత ఆమె పక్కకెళ్ళి వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేయడం కోసం చాలా కంగారుగా నిలబడ్డము, ఇదంతా కూడా ఉంది. ఇది ఎగ్జాక్ట్లీ 9:25 మధ్య జరిగింది. పిల్లలు ఆల్రెడీ అప్పర్ బాల్కనీలోకి వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళని అక్కడ వదిలిపెట్టారు. అల్లు అర్జున్ అప్పటికి రాలేదు. 9:25కి కూడా అల్లు అర్జున్ రాలేదు. అప్పటికి ఈ ఫ్యామిలీ విడిపోయింది. తర్వాత ఏం జరిగింది, 9:28కి అల్లు అర్జున్, అంటే 9:28 నుంచి 9:40 మధ్య అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వచ్చారు. 9:35కి సంధ్యా థియేటర్ లోపలికి వచ్చేసారు అల్లు అర్జున్. అప్పుడు కూడా ఆ విజువల్స్ చూడండి, అప్పర్ బాల్కనీలోకి అల్లు అర్జున్ని తీసుకెళ్లారు. అప్పటికే ఆయన ఫ్యామిలీ అక్కడ ఉంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడే చాలా బిగ్గెస్ట్ మిస్టేక్ మనకు కళ్ళకు కనిపించేది ఇక్కడే. అప్పర్ బాల్కనీలోకి అల్లు అర్జున్ని తీసుకెళ్తున్న టైంలో ఆయన ఇక్కడ క్లియర్గా డోర్స్ క్లోజ్ చేసేయండి అని చెప్పి చెప్పడం మనకి విజువల్స్లో కనిపిస్తుంది.
అప్పర్ బాల్కనీ ఇనుప గేట్లు క్లోజ్ చేసేసారు. సాధారణంగా అల్లు అర్జున్తో పాటే సినిమా చూడాలి అని చాలామంది అనుకుంటారు కదా, అందుకని అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీలో ఉన్నాడు కాబట్టి, వెళ్తున్నాడు కాబట్టి అతనితో పాటే వెళ్దామని పెద్ద ఎత్తున క్రౌడ్ అప్పర్ బాల్కనీల వైపు వస్తోంది. గేట్లు క్లోజ్ చేసేయడంతో వాళ్ళంతా లోయర్ బాల్కనీ వైపు గ్రిల్లు విరిగిపోయింది. ఒక్కసారిగా స్టాంపేడ్ జరిగింది. ఆ స్టాంపేడ్లోనే రేవతి, శ్రీతేజ తొక్కిసలాటకు గురయ్యారు. రేవతి చనిపోయింది. అక్కడ 9:45 నుంచి 9:50 మధ్యనే ఈ తొక్కిసలాట జరిగింది. వాళ్ళని పోలీసులు బయటికి తీసుకొని వచ్చారు. అట్లా తీసుకొని వచ్చేటప్పుడు అంటే ఆ తొక్కిసలాటలో ఆ తల్లి శ్రీతేజ చేతిని గట్టిగా పట్టుకొని ఉంటే పోలీసులు విప్పదీసి సిపిఆర్ చేయడం కోసం బయటికి తీసుకొని వచ్చారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి కూడా చెప్పారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. 9:50 నుంచి 10:45 మధ్యలో హాస్పిటల్కి తీసుకెళ్ళడము, సిపిఆర్ చేయడము, పోలీసులు వాళ్ళతో పాటు వెళ్ళడము, మళ్ళీ తిరిగి థియేటర్ దగ్గరికి రావడము, ఇదంతా జరిగింది. 9:45కి అల్లు అర్జున్ లోపలికి వెళ్ళిపోయి సినిమా చూడడం మొదలుపెట్టారు. 9:45కి. 9:45 నుంచి 10:45 మధ్యలో ఈ 1 అవర్ టైంలో పోలీసులు వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళడము, అక్కడ రేవతి చనిపోయింది అని చెప్పి అతను బాబు అన్కాన్షియస్ కండిషన్లో ట్రీట్మెంట్లో ఉండడము, ఇదంతా పోలీసులు తెలుసుకున్నారు. వెంటనే అల్లు అర్జున్ పంపించేయాలి అని చెప్పి థియేటర్కి వచ్చారు. ఎగ్జాక్ట్లీ 10:45కి అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్కి పోలీసులు అల్లు అర్జున్ని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి అతని ఫ్యామిలీతో అని చెప్పి పోలీసులు చెప్పడానికి అక్కడికి వెళ్ళారు. అతని మేనేజరు, ప్రైవేట్ సెక్యూరిటీ పోలీసుల్ని అడ్డుకున్నారు అని చెప్పేది మనకు ఈ వీడియో చెప్తుంది.
సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు, నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు.
ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరిచిన ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా ఇంజ్యూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట్ అతను ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి, సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you go straight to Allu Arjun and you tell him అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది, మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కకు జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, 10-15 మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము.
బట్ అల్లు అర్జున్ ఏం చెప్తున్నారు, నాకు పోలీసులు అసలు చెప్పనే లేదు అనేది అల్లు అర్జున్ చెప్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా ఈ విషయం చెప్పారు. పోలీసులు వెళ్ళి డైరెక్ట్గా ఆయనకి చనిపోయారని చెప్పినా కూడా ఆయన మూవీ చూసిన తర్వాతే వస్తాను అని చెప్పి చెప్పాడు, అసలు మానవత్వం లేదా అని చెప్పి తిట్టడం జరిగింది. 11:45 తర్వాత డైరెక్ట్గా సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాంష్ యాదవ్, అప్పుడు డీసీపీ డైరెక్ట్గా అల్లు అర్జున్ దగ్గరికి, అప్పర్ బాల్కనీలో ఉండే అల్లు అర్జున్ దగ్గరికి వచ్చి ఆయనకి చెప్పి మీరు రాకపోతే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి చెప్పినట్లు మనకు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పారు. అక్షాంష్ యాదవ్ అల్లు అర్జున్ని బయటికి తీసుకొని వచ్చే విజువల్స్ 12:05కి రికార్డ్ అయినట్లు ఈ వీడియో చూపిస్తోంది మనకు. 12:05కి Allu Arjun and family, Rashmika Mandanna, Allu Arjun wife వీళ్ళందరూ కూడా అప్పర్ బాల్కనీ నుంచి దిగి బయటకు వస్తున్నారు. అతని చుట్టూ ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నారు. వాళ్ళని కారులోకి ఈ అక్షాంష్ యాదవ్ దగ్గరుండి కారులో పంపిస్తున్నారు. కారు ఎక్కేసిన తర్వాత మళ్ళీ రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపి అందరికీ హాయ్ చెప్పడము, నమస్కారం చేసుకుంటూ వెళ్ళడము, ఇది జరిగిందనమాట.
స్టార్టింగ్లో ర్యాలీ చేస్తూ వచ్చారు, ర్యాలీ చేస్తూ వెళ్ళారు. మనకు ఆ విజువల్స్లో కూడా మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు రూఫ్ టాప్ ఎక్కడము అనేది క్లియర్గా ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది. గేట్లు క్లోజ్ చేపించి లోపలికి వెళ్ళి ప్రైవేట్ సెక్యూరిటీని అంతమందిని మోహరించి అలా చేయడం అనేది అల్లు అర్జున్ వైపు నుంచి బిగ్గెస్ట్ మిస్టేక్స్ లాగా మనకు ఈ 10 అంశాలు కనిపిస్తాయి. అలాగే పోలీసుల వైపు నుంచి కూడా ఇక్కడ మిస్టేక్స్ ఉన్నాయి. పోలీసులు పర్మిషనే లేనప్పుడు అల్లు అర్జున్ అక్కడికి వచ్చినప్పుడు అసలు లోపలికే ఎంట్రీ లేకుండా బయటికి పంపేయాల్సిందేమో అని కూడా అనిపిస్తుంది. ఇది అఫీషియల్ పర్మిషన్ కాదు కాబట్టి తక్కువ మంది జనాన్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే అక్కడికి పోలీసులు ఉన్నారు కాబట్టి అక్కడ పోలీసులు ఎక్కువ మంది లేరు. అందువల్ల అక్కడున్న అతని ప్రైవేట్ సెక్యూరిటీ ఎక్కువైపోయారు, దాదాపు 40-50 మంది అని చెప్పి ఇక్కడున్న వీడియోలో అలాగే రేవంత్ రెడ్డి స్పీచ్లో కూడా చెప్తున్నారు. సో ఎక్కువ మంది లేకపోవడం వల్ల ఏమైనా పోలీసుల మీద అల్లు అర్జున్ ప్రైవేట్ సెక్యూరిటీ పై చేయి సాధించిందా అతన్ని లోపలికి తీసుకెళ్ళడానికి? ఆర్గ్యుమెంటు అలాంటిదేం లేదు, బట్ మిస్కమ్యూనికేషన్ ఏమైనా జరిగిందా అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. హ్యూమన్ యాంగిల్ ఏంటి అంటే నిజంగానే అల్లు అర్జున్కి ఈ విషయం తెలిస్తే వెంటనే రెస్పాండ్ అయ్యుండొచ్చు, అయ్యో ఇంత దురదృష్టకర ఘటన జరిగింది అని చెప్పి. అంటే 4వ తేదీ నైట్ జరిగింది, 5వ తేదీ ఏమైనా స్పందించారా ఆయన? ఆయన ట్విట్టర్ అకౌంట్ చూస్తే, ఎందుకంటే 5వ తేదీ నేను వీడియో చేశాను, అందరూ వీడియోలు చేశారు, చెప్పారు ఇంత జరిగింది అని చెప్పి. 5వ తేదీ మొత్తం స్పందించలేదు, 6వ తేదీ నైట్ స్పందించారు. 6వ తేదీ నైట్ ఒక వీడియో రిలీజ్ చేస్తూ 9 గంటల తర్వాత అప్పుడు మాత్రమే అల్లు అర్జున్ స్పందించారు. అప్పటిదాకా కనీసము ఒక్క ట్వీట్ కూడా ఎందుకు చేయలేదు? పొద్దున్నే ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? రియాక్ట్ అయ్యి ఉండొచ్చు కదా, ఇప్పుడు ఇంత చెప్తున్నారు నా తప్పేమీ లేదు లేదు అని చెప్పి మార్నింగే ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? మార్నింగే మీరు ఎందుకు సంతాపం ప్రకటించలేదు అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. దానికి సమాధానం లేదు అల్లు అర్జున్ వైపు నుంచి కూడా. నా తప్పేమీ లేదు అని మాత్రమే చెప్తున్నారు. కానీ ఇంత పెద్ద బజ్ క్రియేట్ చేసిన తర్వాత ఒక హీరో అక్కడికి వస్తుంటే అందరూ రాకుండా ఉంటారా, అందరూ అలర్ట్ అయ్యి చూడాలి అని ఎగబడకుండా ఉంటారా అనేది ఇక్కడ చాలామంది రేవతిని, ఆమె కొడుకుని, ఆమె లివర్ ఇచ్చింది, ఆమె సిక్కు, వాళ్ళ ఫ్యామిలీతో ఎందుకు వెళ్ళాలి అప్పుడు అని అంటున్నారు. కానీ మనకు ఈ విజువల్స్లో చూస్తే అలా సినిమా చూడడానికి వచ్చింది ఒక్క రేవతి అనే మహిళ మాత్రమే కాదు, చాలామంది ఉమెన్ వచ్చారు. అక్కడ పిల్లలు కూడా కనిపిస్తారు. ఆమె పక్కకి నిలబడి ఫోన్ చూసే దగ్గర కొంతమంది పిల్లలు కూడా రకరకాల విజువల్స్లో కనిపిస్తారు. సో అది వాళ్ళు చూడాలనుకున్నారు, వెళ్ళారు. బట్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు తీసుకోలేదు. ఇక్కడ పోలీసులు కూడా అక్కడే ఆపే విషయంలో అక్కడ పోలీసుల ఫెయిల్యూర్ కనిపిస్తుంది. పర్మిషన్ ఉందా లేదా అని పట్టించుకోకుండా వెళ్ళిపోవడము, వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫర్మ్గా మానవత్వంతో రియాక్ట్ అవ్వకపోవడం అనేది ఇక్కడ అల్లు అర్జున్ వైపు నుంచి కూడా బిగ్గెస్ట్ మిస్టేకే. ఎందుకంటే కావాలని చేయకపోయినా కూడా నీ స్పందన ఏది? అభిమానుల కోసం నువ్వు స్పందించాల్సిన విధంగా ఎక్కడ స్పందించావు? వెంటనే ఎక్కడ స్పందించావు? భార్య పిల్లల విషయంలో ఎంత కేరింగ్గా ప్రొటెక్టివ్గా ఉంటారో మనకు విజువల్స్లో అర్థమవుతుంది కదా. కానీ ఒక ఫ్యామిలీ, నీ సినిమా రిలీజ్కి వచ్చిన ఒక ఫ్యామిలీ ఇలా అయిపోతూ ఉంటే అంతే మానవీయంగా స్పందించారా అంటే ఇప్పటికి కూడా ఆ స్పందన అనేది అంత మానవీయంగా ఏమీ లేదు. వెంటనే లేదు, 2 రోజుల తర్వాత స్పందించారు. 2 రోజుల తర్వాత. సో 2 రోజుల తర్వాత స్పందించడము అనేది ఇక్కడ ఎక్కువ విమర్శలకు దారితీసింది. Allu Arjun lawyer cum politician Niranjan Reddy అనే వ్యక్తి అల్లు అర్జును అప్పర్ బాల్కనీలో ఉంటే లోయర్ బాల్కనీలో రేవతి అనే ఆమె చనిపోతే అల్లు అర్జున్కి ఏం సంబంధము అని చెప్పి ఒక వాదన తీసుకొని వచ్చారు కోర్టులో. ఇప్పుడు ఈ వీడియో దాన్ని క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేస్తోంది. అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీలోకి వెళ్తూ గేట్లు క్లోజ్ చేసేయండి అని చెప్పి బలవంతంగా గేట్లు మూయించడం ద్వారా క్రౌడ్ అంతా లోయర్ బాల్కనీలోకి వచ్చి అప్పర్ బాల్కనీలో ఉండే అల్లు అర్జున్ని చూడాలి అని చెప్పి అందరూ ఎగబడ్డం వల్ల లోయర్ బాల్కనీ దగ్గర ఉండే గ్రిల్స్ విరిగిపోయి ఒక్కసారిగా జనమంతా ఒకరి మీద ఒకరు పడి అక్కడున్న ఈ రేవతి చనిపోయింది, బాబు ఇప్పుడు హాస్పిటలైజ్ అయ్యారు. ఇది జరిగింది. సో నిరంజన్ రెడ్డి వాదన ఎంత వాస్తవ దూరమైన వాదన అనేది ఇక్కడ ఈ వీడియో క్లియర్ కట్గా ఎక్స్పోజ్ చేసేస్తుంది. ఈ వీడియో అనేది అల్లు అర్జున్ని బుక్ చేయడానికి చాలా బిగ్గెస్ట్ ప్రూఫ్. ఈ వీడియో బయట పెట్టింది ఇంకెవరో అయ్యుండరు. So I can't confirm it, but I have my own doubts. ఎవరు దీన్ని నా దాకా లేదా మిగిలిన వాళ్ళ దాకా జర్నలిస్టులకి, కొంతమంది ఎక్కువ మంది జర్నలిస్టులకి ఇది పంపలేదు, ఎప్పుడో వచ్చేసేది బయటికి, కొంతమందికి పంపించారు. ఇది సిస్టమ్ ద్వారానే, ఇది సిస్టంలో ఉన్న వీడియోనే అని చెప్పి నేను దాన్ని గుర్తించాను కాబట్టి సిస్టమ్ రియాక్ట్ అయ్యేదాకా నేను ఎందుకు రియాక్ట్ అవ్వాలి అని చెప్పి నేను ఆగాను. ఈ వీడియో అనేది అల్లు అర్జున్ చెప్పిన చాలా మాటలు అవాస్తవము అని చెప్పి చెప్తోంది. ముఖ్యంగా రోడ్ షో అసలు చేయలేదు అని చెప్పడం కానీ, పోలీసులు నాకు ఇన్ఫామ్ చేయలేదు, సిబ్బంది చెప్తే నేను వచ్చేసాను అని చెప్పడం కానీ, ఎందుకంటే పోలీసులు ఉన్నారు అల్లు అర్జున్ బయటకు వచ్చేటప్పుడు. ఈ కేసు తీవ్రత ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా అల్లు అర్జున్కి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది. ఈ కేసులో రేవంత్ రెడ్డి చాలా ధైర్యంగా ఎక్కడా ఒత్తిళ్లకు లొంగకుండా డైనమిక్గా నిలబడ్డారు. కానీ ప్రభుత్వంలో ఉండే లోపాల వల్ల ఎవరికైనా ప్రాణాపాయ స్థితి వస్తే, ప్రాణం పోతే ఇంతే బలంగా నిలబడుతుందా గవర్నమెంట్, ఇంతే ఫర్ముగా స్పందిస్తారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది ఇక్కడ క్వశ్చన్. ఈ ప్రశ్నని ప్రతిపక్ష బీఆర్ఎస్ లేవనెత్తుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి సొంతూరు కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోతే అతను రాసిన నోట్లో స్వయంగా ముఖ్యమంత్రి తమ్ముడి పేరు రాసి చనిపోతే ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు నమోదు చేయలేదు అని చెప్పి ఇక్కడ హరీష్ రావు అడుగుతున్నారు.
నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, మరి చట్టం ఇవాళ కాంగ్రెస్ పార్టీకో రేవంత్ రెడ్డికి చుట్టమైందా?
నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అని మాజీ సర్పంచ్ నీ తమ్ముళ్ళ వేధింపుల వల్ల చనిపోతున్న లెటర్ రాస్తే నీ తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేయవని నేను అడుగుతా ఉన్నా. నీ తమ్ముడికో రూలు, ప్రజలకో రూల్ ఉంటుందా?
గురుకుల విద్యార్థులు చనిపోతే కూడా గవర్నమెంట్దే కదా ప్రధాన బాధ్యత. వాళ్ళు ఫుడ్ లేక పాములు గరిచి గురుకుల విద్యార్థులు చనిపోతున్నారు. అప్పుడు కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా ఇంతే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి కదా. బలము పలుకుబడి అన్నీ ఉన్న వాళ్ళైనా సరే, సామాన్యుల విషయంలో అయినా సరే చట్టము పనిచేస్తోంది అని ఎస్టాబ్లిష్ చేయగలగాలి. బట్ ఎందుకు ముఖ్యమంత్రి తమ్ముడి విషయంలో చట్టం ఇక్కడ పనిచేయట్లేదు? పోనీ పనిచేస్తుందా? ఎప్పుడు పనిచేస్తుంది? ఇది ఖచ్చితంగా చెప్పాలి. గురుకుల విద్యార్థుల విషయంలో కూడా చట్టం పనిచేయాలి. ఇది ఇంతటితో అయిపోదు అని నాకు అనిపిస్తోంది. ఈ కేసు చాలా బలంగా ముందుకెళ్ళొచ్చు, లేకపోతే అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి జైలు శిక్ష పడచ్చు. ఇది కంప్లీట్ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.